Welcome to T V triple nine news. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్న హామీని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే నెరవేర్చాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షురాలు సూర్యవంశీ సుజాత డిమాండ్ చేశారు. దివ్యాంగుల సమస్యల సాధనకు గాను కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద పెట్టున నిరసిస్తూ నినాదాలు చేశారు. తమకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, దీర్ఘకాలిక సమస్యలను సత్వరమే పరిష్కరించాలని నేతలు డిమాండ్ చేశారు. ధర్నాలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఆర్ఎల్ఈ మల్లేష్, విహెచ్పి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రేమ్రాజ్, తుమ్మల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోవడంతోనే ఈ రోజుకి ఏ రోజులైనాయి దీక్షలు ప్రతి జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్షలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకునని సీఎం అంటే ఇతన్నే చూస్తున్నాము మనము. అయినా సీఎం గారు ఏం చేశారు అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ నేను గెలిస్తే ఆరు వేల రూపాయల పెన్షన్ని వికలాంగులకు ఇస్తాను, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎక్కి పదకొండు నెలలైనా కానీ ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు. కాబట్టి ఏదైతే పదకొండు నెలల పెన్షన్ మాత్రము కట్టి వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కట్టి ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో పెన్షన్ పెంచే పెంచగానే అంటే ఆయన గెలవగానే పక్క రాష్ట్రంలో ఇచ్చారు. మరి ఈ రాష్ట్రంలో ఇయ్యనికి ఏమైంది? మరి ప్రక్క రాష్ట్రంలో నిధులున్నాయి, ఈ రాష్ట్రంలో నిధులు లేవా? మరి ప్రక్క రాష్ట్రంలో సీఎం గెలవగానే ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడు. మరి ఈ రా తెలంగాణ రాష్ట్రంలో సీఎం ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నాడు అంటే ఆయనకి మేము హామీలు ఇయ్యమని మేము ఎప్పుడు అడగలేదు. ఎందుకంటే ఆయనంతటా ఆయన హామీలు ఇచ్చి ఈరోజు అందరికీ కూడా ఐదు హామీలు ఇచ్చిండు, ఐదు హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయిండు. వికలాంగులకి బస్ పాస్ అన్నాడు, ఎక్కడ వికలాంగులకి బస్ పాస్ ఇచ్చిన దాఖితాలు ఉన్నాయి? ఇందిరమ్మ గృహాలు అన్నాడు, ఎక్కడ ఇందిరమ్మ గృహాలు ఇచ్చిన దాఖితాలు ఉన్నాయి? ఏదైతే బ్లాక్ లాక్ పోస్టులు అన్నాడు, ఇప్పుడు దాకా ఒక బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేయలేడు. ఏదైతే మన సదరం సర్టిఫికేట్ల మీద అర్హులైన వికలాంగుడికి సదరం సర్టిఫికేట్ లేదు, అనర్హుడికి సదరం సర్టిఫికేట్ ఉంది. అంటే ఇక్కడ ఎంత మోసం జరుగుతుందో ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇచ్చిన హామీని వెంట నిలబెట్టుకోకపోతే ఖచ్చితంగా మేము నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఏదైతే లక్షలాది మందితో ఇరవై ఆరో తారీఖు వెళ్తున్నామో ఆ లక్షలాది మంది మేమందరం కలిసి నీకు బుద్ధి చెప్తాము. అఖిలపక్షాలు కూడా వస్తున్నాయి.